Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి, మంత్రి కందుల దుర్గేష్. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని మంత్రి కార్యాలయంలో నిడదవోలు పురపాలక సంఘంలో పనిచేస్తున్న రిసోర్స్ పర్సన్ యొక్క పనిభారం తగ్గించడానికి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అందజేస్తున్న ట్యాబులను రిసోర్స్ పర్సన్స్కి మంత్రి దుర్గేష్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని అన్నారు. ప్రతి ఒక్క రిసోర్స్ పర్సన్ ప్రభుత్వం అందిస్తున్న ట్యాబ్లను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్తో పాటు Municipal Vice Chairman Sheikh Waziruddin, పట్టణ కౌన్సిలర్లు గోపిరెడ్డి శ్రీనివాస్, పువ్వుల రతీదేవి, కూటమి నాయకులు, రిసోర్స్ పర్సన్లు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. వెళ్ళండి అమ్మా. ప్రతాప్ రా, ప్రతాప్ రా, రే సార్. ఓకే సార్. నాకు మా డిపార్ట్మెంట్ వాళ్ళకి
ఓకే.
ఇలా కార్డు కార్డు దేవా, కార్డు కావాలా?
ఓకే.
ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి.
ఓకే.
అన్నా సరే ఆపి ఇగో.
ఇప్పుడు మాన్యువల్గా చేసుకునేది మీరు ట్యాబ్ ద్వారా చేసుకోమని చెప్పి చెప్పమల్లో మీకు ఇస్తారు. ఇది ఉపయోగించుకోవడం మనకి ఇంకోటి ఏంటంటే, నిన్న కూడా మళ్ళీ చెప్పారు, వాట్సాప్ గవర్నెన్స్ అనేది వచ్చేస్తుంది కంప్లీట్గా. మీ దగ్గరికి ఎవరన్నా మనకి మున్సిపల్ సేవలు కానీ ఇతర సేవలు కానీ కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్లో వాళ్ళు ఇచ్చిన నెంబర్కి పంపితే చాలు, వాళ్ళకి ఏం కావాలో అవన్నీ కూడా 2 రోజులు వచ్చేస్తాయి. అలాగే రాను రాను ఏమవుతుందంటే మొత్తం టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏఐ కానీ క్వాంటమ్ టెక్నాలజీ కానీ ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు. ఇవన్నింటినీ కూడా మీరు నెమ్మదిగా అప్గ్రేడ్ అవ్వాలి, ట్రైనింగ్ పొందాలి. మీకు ఆల్రెడీ ట్రైనింగ్ కూడా అయినట్టు ఉంది. ట్రైనింగ్ పొంది ఈ ట్యాబ్ ఎలా వాడాలనేది మీకు తెలుస్తుంది కాబట్టి ట్యాబ్ ఉపయోగించుకుని దీనివల్ల మీకు ఉపయోగం ఏంటంటే టైం ఆదా అవుతుంది. మాన్యువల్గా అంటే చాలా టైం పడాలి, ఇది ఇప్పుడు టైం ఆదా అవుద్ది. రెండోది ఎఫెక్టివ్గా వస్తుంది. మనం కొన్ని ఎక్కడైనా ఎర్రర్స్ ఉండొచ్చు, మనకి వాళ్ళ దగ్గర ఎర్రర్స్ ఉండవు, అది చూసుకుని జాగ్రత్త చేసుకోండి.